ఎప్పుడు ఫోనే నా కీర్తి?
ఇప్పుడు ఏం చేయాలమ్మా?
ముందు సరిగ్గా కూర్చో. ముందు ఆ చింపు జుట్టు, జిడ్డు ముఖం నీట్గా తయారవ్వు. వెళ్ళు, స్నానం చేయి.
నన్ను ఎవరు చూడాలే అమ్మా?
చుట్టాలు వస్తారు.
చుట్టాలా?
ఉమ్, మీ నాన్న వాళ్ళ
ఎవరు? అమ్మా, ఆ రిలేషన్లకి ఆ వరసలకి ఒక దన్నం. ఏమవుతారో చెప్పు చాలు, పలకరిస్తా.
మామయ్యలు అవుతారు.
మావయ్య?
ఉమ్.
ఓకే, రెడీ అవుతా. అమ్మా రెడీ అయ్యా చూడు.
ఆ? వచ్చారా?
వచ్చాడు పేపర్.
వచ్చారా?
వచ్చాడు డెలివరీ బాయ్. తెల్లారి తొమ్మిది గంటలకు వస్తారమ్మా, రాత్రి తొమ్మిది అయింది. వాళ్ళు ఇంకొచ్చేటట్లేరు, నేను స్నానం చేసి పడుకుంటా.
సరే అయితే. ఎవరు వచ్చారో చూడు.
ఏ వాటర్ బాయ్ వచ్చుంటాడు, నువ్వే వెళ్ళి చూడు.
కీర్తి, మీ మామయ్యలు వచ్చారమ్మా. అందుకే ఇంట్లో ఉన్నప్పుడు కూడా నీట్గా తయారవ్వాలి.
చుట్టాలు భూకంపాలు చెప్పొస్తారా అమ్మా?
ఉహుం.